మీ అందరికీ నమస్తే. ఓం నమ శివాయ. ఈ KARTHiKA MASAM శివకేశవులకు చాలా చాలా ఇష్టమైన మాసము. మరి ఈ రోజు మనము శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంకి అయితే వచ్చేసాము. మరి ఇక్కడ ఈ ఆలయంలో ఈ రోజు మరి లక్ష దీపోత్సవ కార్యక్రమం జరుగుతుందంట. చాలా చాలా ఘనంగా వైభవంగా జరుగుతుందంట. మరి ఆ కార్యక్రమం మొత్తం మీకు చూపించే ప్రయత్నం చేద్దాము. అలాగే ఈ ఆలయంకు సంబంధించిన వారితో కూడా కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాము. ఈ ఆలయం యొక్క పూజారి గారితో కూడా వారితో కూడా మరి మాట్లాడే ప్రయత్నం చేద్దాము. మరి కొందరు భక్తులతో కూడా కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మరి ఇలాగే మీరు పూర్తి వీడియో చూస్తారు అని అనుకుంటున్నాను. మరి చూస్తారు కదా ఇలాగే మీరు పదండి. మరి ఇంకెందుకు ఆలస్యం.
ఓం నమ శివాయ. ఈరోజు మన దుర్గా మల్లేశ్వర ఆలయంలో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని తలపెట్టారు. మేము చూడ్డానికి వచ్చాము. విజయ జయపాల్ గారు ఆధ్వర్యంలో మన దుర్గా మల్లేశ్వర ఆలయ టెంపుల్లో లక్ష దీపోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది మన అదృష్టంగా మనం భావిస్తున్నాము. లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని చేయడం అనేది మనందరం చేసుకున్న అదృష్టము ప్లస్ పుణ్యము. లక్ష దీపోత్సవ కార్యక్రమం చేసుకున్నాము. మనందరము దీప ప్రజ్వాలన చేద్దాము. తర్వాత కైలాసం నుంచి భగవంతుడు శివుడు మన దుర్గ మల్లేశ్వర ఆలయం టెంపుల్లో మనందరి మధ్యలో వచ్చి మనందరికి ఆశీర్వాదాన్ని ఇచ్చి మనందరినీ ఆయురారోగ్యాలు అష్టై అష్టైశ్వర్యాలతో మనందరినీ దీవిస్తారని ఆశిస్తున్నాను. Thank you.
KARTHiKA MASAM శుభాకాంక్షలు అండి. అందరికి శుభాకాంక్షలు. ఈరోజు శ్రీ దుర్గా మల్లేశ్వర టెంపుల్లో లక్ష దీపోత్సవం జరుగుతుంది. అందరూ పాల్గొనగలరు. Thank you.
మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మహత్ ఐశ్వర్య ప్రాప్త సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన రత్నకాంచన మణిమయ సమస్త సంపద అభివృద్ధి సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ దుఃఖ నివారణ సిద్ధ్యర్థం కార్తీక దామోదర ప్రీత్యర్థం గంగా యమున సరస్వతి కావేరి తుంగభద్ర కృష్ణ గోదావరి తామ్రపర్ణి నదీజల స్నాన ఫల సిద్ధ్యర్థం అయోధ్య మధుర రామేశ్వర కాశీ ముక్తిక్షేత్ర శ్రీశైల దర్శన ఫల సిద్ధ్యర్థం రామాయణ మహాభారత భాగవత పురాణ పఠన శ్రవణ ఫల సిద్ధ్యర్థం కార్తీక మహాపర్వణి సమయే శ్రీ దుర్గామల్లేశ్వర చరణ సన్నిధో లక్షదీప ఉత్సవం కరిష్యే. నమస్కారం చేసుకోండి. లక్షదీపోత్సవం. హర మహాదేవ శంకర.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. భక్తులకు కార్తీక మాస శుభాకాంక్షలు. ఈ దుర్గామల్లేశ్వర స్వామి వారి ఆలయంలో ఇక్కడ ఈ రోజున దీపోత్సవం జరుగుతుంది. ప్రతి సంవత్సరము కూడా ఇలాగే ఇక్కడ దీపోత్సవం జరుగుతూ ఉంటుంది కార్తీక మాసంలో. ఈ ఆలయము రెండు వేల పదిహేను మాఘ సప్తమి, మాఘశుద్ధ సప్తమి, రథసప్తమి రోజున ఆలయాన్ని ప్రతిష్ఠ చేశారు. శ్రీ బానోత్ జైపాల్ శ్రీమతి విజయలక్ష్మి దంపతుల చేతగా అమ్మవారి ప్రతిష్ఠ జరిగింది. వారు అప్పటి నుంచి కూడా ఇక్కడ ఈ ఆలయానికి ధర్మకర్తలుగా నిర్వర్తిస్తున్నారు, సేవలు చేస్తున్నారు. వారితో పాటుగా భక్తులు కూడా సేవలో పాల్గొంటున్నారు. ఈ యొక్క కార్తీక దీపోత్సవం విశేషం ఏమిటంటే, ఈ కార్తీక మాసంలో ఆ యొక్క శివకేశవుల ఆరాధన విశేషమైనటువంటి పుణ్యప్రదాన్ని, పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఆ దీపోత్సవంలో పాల్గొన్న, దీపం వెలిగించిన, ఆ వెలుగుతున్న దీపాలను చూసిన కోటి జన్మ కృతం పాపం నశ్యతి, కోటి జన్మలో చేసిన పాపాలన్నీ కూడా నశిస్తాయని మనకు పురాణాలు చెప్తున్నాయి. అంతేకాకుండా ఆ యొక్క పరమేశ్వరుని సంధ్యా సమయంలో, అంటే ప్రాతఃసంధ్య, సాయం సంధ్య, ఈ రెండు సంధ్యా సమయాల్లో కూడా ఆ భగవంతుణ్ణి అర్చన చేసినా, అర్చనను చూసినా కూడా ఆ జన్మ కృతం పాపం, ఆ జన్మంలో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగుతాయి. మరి అంతేకాకుండా ఈశ్వరో ఐశ్వర్యాదిచ్చేత్, ఈశ్వరుడు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఆ భగవంతుణ్ణి అలాగా నిర్మలమైన మనస్సుతో ఆరాధన చేసి అర్చన చేస్తే మనకి ఐశ్వర్యాలు, సుఖ సంపదలు, భోగభాగ్యాలు ఆ భగవంతుడు కలగజేస్తాడు. రెండు వేల పదిహేను సంవత్సరం నుంచి కూడా ప్రతి కార్తీక మాసంలోనూ ఈ యొక్క కార్తీక మాసంలో ఈ లక్ష దీపోత్సవం కార్యక్రమం జరుగుతున్నది. శ్రీ బాణోవత్ జైపాల్ గారు దంపతుల చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నది. మరి అత్యంత వైభవంగా జరిగేటటువంటి ఈ కార్తీక లక్ష దీపోత్సవంలో ఈ భక్తులందరూ కూడా పాల్గొని ఆ యొక్క దీపోత్సవాన్ని తిలకించి ఆ దీపారాధనలో పాల్గొని ఆ భగవంతుని అనుగ్రహాన్ని పాత్రలు కాగుతారని భావన చేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.
గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమః శివాయ. గంగాధరాయ శివ గంగాధరాయ హర హర భోలే నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ. జటాధరాయ శివ జటాధరాయ హర హర భోలే నమః శివాయ. జటాధరాయ శివ జటాధరాయ హర హర భోలే నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ హర హర భోలే నమః శివాయ. ఎవ్రీవన్ నమః శివాయ ఓం నమః శివాయ Har Har Bhole Namah Shivaya.
ఓం నమ శివాయ. ఈరోజు లక్ష దీపోత్సవం దుర్గా మల్లేశ్వర స్వామి దేవాలయంలో చాలా ఘనంగా ఎంతో విశిష్టంగా జరిగింది. దీని గురించి అనేక భక్తులు పొద్దున్నుంచి వచ్చి వాళ్ళ వాళ్ళ పనుల్లో ఆపుకొని మరీ వచ్చి ఈ దీ దీపాలంకరణలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. ఇది ఇంత విశేషంగా జరగడం, మహా మహావైభవంగా జరగడం కూడా ఎంతో ఆనందంగా ఉంది. భక్తులందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొని ఎంతో ఆనందంతో వెలిగించడం కూడా చాలా విశేషంగా జరిగింది. మా కమిటీ మెంబర్స్ అయినటువంటి చైర్మన్ గారు వాళ్ళు కూడా చాలా ఎంతో సపోర్టుగా జైపాల్ గారు కానీ విజయ మేడం గారు కానీ ఎంతో శ్రద్ధతో భక్తితో ఉదయం నుంచి కూడా ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరగాలని కోసం పాటుపడ్డారు. భక్తులు కూడా అనేక అనేక వేల సంఖ్యలో భక్తులు పాల్గొనడం కూడా విశేషంగా జరిగింది. ధన్యవాదాలు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.